ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 24-3-2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. హోలీ అనే మాట యొక్క అర్థస్వరూపములో స్థితి కావటమే బాబా సమానముగా తయారు కావటము. ఈరోజు బాప్దాదా తన హోలియెస్ట్, హయ్యెస్ట్ మరియు రిచెస్ట్ పిల్లలను చూస్తున్నారు. మీరు పూర్తి కల్పములోనే మహాపవిత్రమైన ఆత్మలు. ఇప్పటి పవిత్రత యొక్క ప్రాలబ్ధము భవిష్యత్తులో అనేక జన్మల వరకు తనువు, మనసు, ధనము, సంబంధ సంపర్కాలు మరియు ఆత్మ అన్నీ పవిత్రముగా ఉంటాయి. శరీరము కూడా పవిత్రంగా ఉంటుంది. కావున మీరే పవిత్రమైన ఆత్మలు, హోలియెస్ట్ ఆత్మలు. మీరు ఉన్నతాతి ఉన్నతమైన తండ్రి పిల్లలు. మీరు ఉన్నతమైన వారిగా అవుతారు. అందరితో పూజింపబడతారు. ఇప్పటి మీ పవిత్రతా ధారణకు చాలా మహత్యము ఉంది. ఇప్పుడు మీరు స్వరాజ్యాధికారులుగా ఉన్నారు. భవిష్యత్తులో రాజాది రాజులుగా అవుతారు. కావున మీరు ప్రపంచములోనే అతిపెద్ద ధనవంతులు. మీకు పదమా పదమపతులు అనే బిరుదు లభించింది. మీరు ప్రపంచములోనే అతిపెద్ద ధనవంతులు. మీ ఖజానాను నిప్పు కూడా కాల్చలేదు, నీరు కూడా ముంచెయ్యలేదు, దొంగలు కూడా దోచుకోలేరు. ఇటువంటి సర్వోన్నతమైన ఖజానాను ఈ పురుషోత్తమ సంగమయుగములో ప్రాప్తి చేసుకుంటున్నారు. అంతేకాక మీరు ప్రపంచంలోనే అతిపెద్ద ధనవంతులు. కావున మీరు విశ్రాంతితో ఉన్నారు మరియు చాలా పెద్ద యూనివర్సిటీలో చదువును చదువుకుంటున్నారు. మీరు బెగ్గర్ టు ప్రిన్స్గా అయ్యేవారు. ఈ సమయంలో త్యాగము చేస్తున్నారు కాబట్టే బేహద్దు భాగ్యానికి అధికారులుగా అయ్యారు. త్యాగమునకే భాగ్యం లభించింది. మీరు తనువు, మనస్సు, ధనము, సంబంధాలు అన్నింటినీ త్యాగం చేశారు, అనగా పరివర్తన చేశారు.
త్యాగము ద్వారానే భాగ్యానికి అధికారులుగా అయ్యారు. ఇప్పటి మీ త్యాగము తక్కువ, పొందుకుంటున్న భాగ్యము ఎక్కువ. ప్రతి విషయములోనూ బాబా ఇది మీది అని అంటే పెద్ద విషయాన్ని చిన్నదిగా చేసినట్లవుతుంది. అలా కాక ఇదంతా నాదే, నేనే చెయ్యాలి అని భావిస్తే చిన్న విషయం కూడా పెద్దదిగా అయిపోతుంది. నీది అని భావించటం ద్వారా మొత్తము భారమంతా బాబాకు ఇచ్చినట్లవుతుంది. ఎవరైతే పరమాత్మకు ప్రియమైన వారిగా అవుతారో వారు విశ్వానికి ప్రియమైన వారిగా అవుతారు. కేవలము భవిష్య ప్రాప్తియే కాదు, మీకు వర్తమానంలో కూడా ప్రాప్తి లభిస్తుంది. ఏ విషయమైనా కానీ బాబా ఇది మీది అని అనండి, అంగీకరించండి మరియు నీది అని భావించే చేయండి. అప్పుడు బరువంతా తేలికగా అవుతుంది. హోలీ పండుగలో మొట్టమొదట కాల్చుతారు, ఆ తరువాత పండుగను చేసుకుంటారు. అలాగే మొట్టమొదట మీరు అశుద్ధాన్ని, బలహీనతలను, చెడును కాల్చివేయండి. ఆ తరువాత హోలీని జరుపుకోండి. వాస్తవానికి ఈ హోలీ పండుగను ఆత్మీయకంగా జరుపుకోవాలి. అలా జరుపుకోవటం ద్వారా శక్తిని, అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేయగలరు. సంగమయుగము అనగా ఆనందాల యుగము. హోలీ పండుగను చాలా బాగా జరుపుకోండి, కానీ పరమాత్మ యొక్క ప్రభావములో మీరు ఎల్లప్పుడూ ఉండాలి. అనగా బాబా ఏ విధంగా అశరీరులుగా ఉన్నారో, అవ్యక్తముగా ఉన్నారో ఆ విధంగా అశరీరితనాన్ని అనుభవము చేయటము మరియు ఫరిస్తా స్థితిని అనుభవం చేయటము, దీనినే పరమాత్ముని ప్రభావములో పడటము అంటారు. ఇప్పుడు సమయ ప్రమాణంగా ఇటువంటి అభ్యాసము యొక్క అవసరము చాలా ఉంది. ఒకవేళ కంట్రోలింగ్ పవర్ లేనట్లయితే పరిస్థితులు అలజడిలోనికి తీసుకొని వస్తాయి. హోలీ అనే ఒకే ఒక్క మాటను గుర్తుంచుకోండి. హోలీ అనగా జరిగిపోయిందేదో జరిగిపోయింది మరియు నేను బాబావారిగా అయిపోయాను అని అర్థము. ఈ నిజమైన హోలీ అర్థస్వరూపములో స్థితులు కండి. నిమిత్త ఆత్మలైన మీరందరూ స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన వైబ్రేషన్లను తీవ్ర వేగముతో పెంచాలి. మీరు సుఖదాత పిల్లలు. మీ మనసాశక్తి ద్వారా అందరికీ సుఖపు కానుకను ఇవ్వండి.
పూజ్య దేవాత్మలైన మిమ్మల్ని భక్తులు ఏదో ఒక రూపములో పిలుస్తూనే ఉంటారు. మీరు భక్తాత్మలకు శుభభావనల ప్రకాశాన్ని ఇవ్వండి. ఎంతగా జ్ఞాన ఖజానాను ఖర్చు చేస్తూ ఉంటారో అది అంతగా పెరుగుతుంది, ఎప్పుడూ తక్కువ కాదు. వ్యర్థ సంబంధాలు మరియు సంపర్కాలు మీ జమా ఖాతాను ఖాళీ చేసేస్తాయి. నలువైపులా ఉన్న అతి పవిత్రమైన ఆత్మలకు, సదా అతి ఉన్నత స్థితిలో స్థితులై ఉండే అతి ఉన్నతమైన ఆత్మలకు, సదా సర్వ ఖజానాలతో సంపన్నమైన అతి ధనవంతులైన ఆత్మలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: హోలీ అనే మాట యొక్క అర్థస్వరూపములో స్థితులై సత్యమైన హోలీని జరుపుకునే తీవ్ర పురుషార్థీభవ. హోలీని జరుపుకోవటము అనగా ఏ విషయమైతే జరిగిపోయిందో, గడిచిపోయిందో దానిని పూర్తిగా సమాప్తము చేసే ప్రతిజ్ఞ చెయ్యటము. జరిగిపోయిన విషయం ఎలా అనిపించాలంటే అది చాలా పాత విషయము, ఏ జన్మలోని విషయము అని అనిపించాలి. ఎప్పుడైతే ఇటువంటి స్థితి ఉంటుందో అప్పుడు పురుషార్థము యొక్క వేగము చాలా తీవ్రముగా ఉంటుంది. మీకు లేక ఇతరులకు సంబంధించిన విషయాలను ఎప్పుడూ చింతనలోనికి తీసుకొని రాకూడదు, మనస్సులో ఉంచుకోకూడదు. సత్యమైన హోలీని జరుపుకోవటం అంటే ఇదే, అనగా పక్కా రంగును వేసుకోవటము. స్లోగన్: నాది నాది అనే అనేక సంబంధాలను సమాప్తము చేయటమే అవ్యక్త ఫరిష్తాగా తయారు కావటము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.